హాయ్ అండి. ఏపీ సీఎం గారు అనంతపురంలో జరిగిన సూపర్ సిక్స్ సూపర్ హిట్ బహిరంగ సభలో ఒక శుభవార్త చెప్పారండి. దసరా రోజున వాహనమిత్ర పథకాన్ని ప్రారంభించి ఒక్కో ఆటో డ్రైవర్కు పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తామని చంద్రబాబు సభావేదికగా ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్త్రీ శక్తి పథకం అమలు తర్వాత ఆటో డ్రైవర్లు తమకు ఇబ్బంది కలుగుతుందని, తమకు జీవనోపాధి కరువు అవుతున్నదని పెద్ద ఎత్తున ఆందోళనల పర్వానికి శ్రీకారం చుట్టారండి. తమను ప్రభుత్వం ఆదుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ క్రమంలో ఒక్కో ఆటో డ్రైవర్కు పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తామని చంద్రబాబు ప్రకటించారండి. స్త్రీ శక్తి పథకం ద్వారా రాష్ట్రంలో ఇప్పటి వరకు ఐదు కోట్ల మంది ఉచితంగా బస్సులో ప్రయాణించారని తెలిపారు. ఉచిత బస్సు పథకం జెట్ స్పీడ్లో దూసుకు వెళుతుందని, ఈ దసరాకు పదిహేను వేల రూపాయలు అనేది ఆటో డ్రైవర్ల అకౌంట్లలో నేరుగా జమ చేస్తారని తెలియజేశారండి. పదిహేను నెలలుగా అనేక సవాళ్లను అధిగమిస్తూ ఒక్కో అడుగు వేస్తూ రాష్ట్రాన్ని మళ్ళీ గాడిన పెడుతున్నాం. నిర్వీర్యమైన వ్యవస్థలను సరిదిద్ది మాట ఇచ్చినట్లు అన్ని పథకాలు అమలు చేస్తున్నామని చంద్రబాబు గారు అయితే మాట్లాడారండి. అందులో భాగంగానే పేద మధ్యతరగతి ప్రజల జీవితాలు మార్చే సూపర్ సిక్స్ అమలు చేశామని, అందరి సహకారంతో అయితే సూపర్ సిక్స్ పథకాలను సూపర్ హిట్ చేసి మాట నిలబెట్టుకున్నామని సీఎం చంద్రబాబు నాయుడు గారు పేర్కొన్నారు. స్త్రీ శక్తి పథకం ద్వారా ఆర్థికంగా నష్టపోతున్న ఆటో డ్రైవర్లకైతే ఇది మంచి శుభవార్తని చెప్పవచ్చండి. దసరా రోజునైతే వీరందరి అకౌంట్లో కూడా పదిహేను వేల రూపాయలు అనేది జమ చేయబోతున్నారు. ఈ పథకానికి సంబంధించి గైడ్ లైన్స్ అనేవి తొందరలోనే రిలీజ్ చేయబోతున్నారండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Rapid Info Telugu ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Thanks for watching.